ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ గ్రామానికి వెళ్ళినా తల్లికి వందనం అందుకున్న కుటుంబాల్లో చెప్పలేని ఆనందం వ్యక్తమవుతోందని రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి తెలిపారు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని జనార్దన్ రెడ్డి కాలినందు సోమవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గూడూరుకి రావడం చాలా ఆనందంగా ఉందని తనకు స్వాగతం పలికిన కార్యకర్తలు నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలిపారు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఏ తల్లిని అడిగినా ఏ వృద్ధురాలను అడిగినా ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం ద్వారా ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు అలాగే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేనికి పాదయాత్ర చేయాలని మంత్రి ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ టీడీపీ నాయకులు శీలం కిరణ్ కుమార్ కోట వాకాడు చిట్టమూరు గూడూరు చిల్లకూరు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ కాలనీలో వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి కార్యకర్తలకు గూడూరు నియోజకవర్గ ప్రజలకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రజలకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారికి నా సోదరుడు రునీల్ గారికి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కుటుంబ సభ్యులకు అధికారులకు పోలీసు వారికి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వస్తాను చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చూస్తా ఉంటే వాతావరణం ఏ తల్లి దగ్గరికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కళ్ళల్లో ఆనందం ఆ తల్లి కళ్ళల్లో ఆనందం వారి ముఖంలో చిరునవ్వు చూసినప్పుడు ఎందుకమ్మ మమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే సార్ చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన కూటమి ప్రభుత్వం పుణ్యాన ఆ రోజు మీరు ఎంతమంది పిల్లలకు చెప్తే అంతమంది పిల్లలకు తల్లికి వందడం వచ్చింది విధంగా ఒక ముసలవ్వ గారు నలుగురు గారు ఎక్కడ పోయినా ఆ ముసలిమ్మ గారిని అడుగుతా ఉంటే ఏమో బాగున్నావా ఆరోగ్యం బాగుందంటే ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన సంతోషంగా ప్రశాంతంగా బాగా ఉంది నాయన ఎందుకంటే అప్పుడు మూడు రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ఒకేసారి పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు ప్రతి నెల ఒకటవ తేదీన ఎవరు మా దగ్గర ఒక రూపాయి కూడా అడగకుండా ఏ కమిషన్లు లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఆ హృదయాన్ని మా ఇళ్ళను తీసుకొచ్చి ఏదైతే ఉన్నారో ఉద్యోగస్తులందరూ కూడా సచివాలయ సిబ్బంది అంతా కూడా తెచ్చిస్తా ఉన్నారు ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం ఇచ్చిన కమిట్మెంట్ ఆ రోజు మాట చెప్పిన ప్రకారం మూడు వేల రూపాయలు నాలుగు వేల వేలు చూస్తా ఉన్నాము అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు చెప్పామో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది తల్లికి వందడం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే గత ప్రభుత్వం మాదిరిగా మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వం ఇది చెప్పిన మాట ఖచ్చితంగా కూడా నిలబెట్టుకుంటాము ఇచ్చిన ప్రతి అంశాన్ని సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మొదలు పెట్టి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పైన కంప్లీట్ చేయడం ఉంది ఒకసారి విద్యులు చూడాలి ఒక ఇంటి దగ్గర తల్లికి వంద మాకు ఐదు మంది పిల్లలు ఐదు మందికి పడింది ఐదు మంది పిల్లలు చూస్తే తల్లి చెప్తా ఉంది మాకు ఏ ఇబ్బందులు లేవు ప్రశాంతంగా మా పిల్లలను చదివించుకుంటాము వాళ్ళకి బట్టలు కొనిచ్చామని ఇంకా కొన్ని మా బ్రాండ్ సైకిల్ బ్రాండ్ మాకు గుర్తు ఆ సైకిల్ కూడా ఇంటికాడ పెట్టుకుని క్యాపర్ చేసి ఎవరితో సైకిల్ మోజు అవకే సైకిల్ మీద కొడుకుని అదే అదేవిధంగా ముగ్గురు నలుగురు ఏ ఇంటి మీద పేపర్ల మీద రాసిస్తా ఉన్నారు అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్ కూటమి ప్రభుత్వం కమిట్మెంట్ ఇది తొందర ప్రభుత్వం కాదు దోచుకునే ప్రభుత్వం కాదు మాట దగ్గరే ప్రభుత్వం కాదు ఏదైతే రేపు అన్నదాత భవ త్వరలో ఇవ్వబోతా ఉన్నాం అదే విధంగా రేపు ఆగస్టు పదహైదున మా అక్క చెల్లెళ్ళకందరికీ కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దానికి ప్రకారం ఏదైతే వాగ్దానం ఇచ్చామో ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లు వేసారో దాదాపుగా పర్సెంటేజ్ లో నైన్టీ ఫోర్ పర్సెంట్ దాకా ఇస్తే ఆ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి గత పాలకులు ఆ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు సమానంగా చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నారు మేము వస్తున్నాం ఎలా మేము తిరుగుతాము అని నాటకాలు ఆడుతున్నారు నేను ఛాలెంజ్ చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులతో ఎందుకు మే మాదిరిగా మేము రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని రెండు సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై రూపాయలు మళ్ళా రెండు వందల యాభై రూపాయలు ఐదేళ్లకు మూడు వేలు చేసినందుక మీరు వచ్చేది లేదు మేము మూడు వేలు నాలుగు వేలు చేస్తామని మొట్టమొదటిగా చెప్పినందుక రెండు నెలల బోనస్ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మళ్ళా ఏడు వేల రూపాయలు ఇచ్చినందుక లేదు దీపం పథకం అమలు చేసినందుక అందరికి కూడా మళ్ళా ఏడు వేల రూపాయలు ఇచ్చినందుక లేదు దీపం పథకం అమలు చేసినందుక తల్లికి వందనం ఇచ్చినందుక దేనికి పాదయాత్ర చేస్తాను చెప్పండి దేని గురించి పాదయాత్ర చేస్తున్నారు మేము ఇచ్చినటువంటి కాదు అని చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు మీ మాదిరిగా ఇద్దరు పిల్లలకి అని చెప్పి ఒక పిల్లలకి ఇచ్చి ఆపలేదు మీ మాదిరిగానే బటన్ లోకుతున్నామని చెప్పి ఉత్తు బటన్ కాదు ఈరోజు బటన్ కాదు చేతికి అందరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్నాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త ప్రచారాలు రాజకీయ ఉనిగిరి కాపాడుకోవడానికి ప్రజల మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు రౌడీలను ప్రోత్సహిస్తా ఉన్నారు ఎక్కడికెళ్ళినా కానీ ఈ ఈరోజు ఒక రౌడీల రాజ్యం మళ్ళీ రావాలి దుర్మార్గం పాలనతోనే గెలుస్తామని అనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారి కల్లా నిజంగానే మీ బటన్ బటన్ నొక్కింటే నిజంగానే మీ వల్ల సంక్షేమంలో అందరూ సంతోషంగా ఉంటే ఎందుకు నూట యాభై ఒక్క సీట్లకు నేను పదకొండు సీట్లకే మిగిలిపోయారు ఐదు ఎక్కడికి పోయింది పదకొండుకి ఎందుకు మిగిలారు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు చీకొట్టారు ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు మా ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే బాధ్యతతో పరిపాలన చేస్తా ఉన్నాము బాధ్యతతో సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాము ఆ రోజు నేను ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు ఈ రోజు నేను ప్రతిపక్ష హోదా దక్కడమే కాకుండా పదకొండు మంది శాసనసభ్యులు ఉంటే ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ప్రభుత్వ జీతాలు తీసుకొని ప్రజల జీవితాలు ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకొని అసెంబ్లీకి రాని అసమర్థులు మీరు మీరు అసమర్థులు కూటమి ప్రభుత్వాన్ని కానీ మా నాయకుడి గురించి గాని మాట్లాడే అర్హత లేదు మమ్మల్ని విమర్శించే అర్హత లేదు ఈ రోజు మీరు రాజధాని నగరం ఏది అంటే చెప్పుకోవడానికి సిగ్గుగా ఉండేదప్పుడు ఈ రోజు రాజధాని రాజధాని మళ్ళీ పరిగెత్తిస్తున్నాం అమరావతిని పోలవరాన్ని పక్కన పెట్టారు పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము మేము ఈ రోజు ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి ఆ రోజు పరిశ్రమలన్నీ వెనక్కుపోయాయి పరిశ్రమలను పరిగెత్తించి పాడగొట్ట పారిపోయినాయి ఈ రోజు పరిశ్రమలందరూ కూడా పెట్టుబడులు పెడతామని వేలాదిగా ఈ రోజు కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పెడతామని కంపెనీలు కూడా మా వెంటబడి ఖచ్చితంగా ఒక చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం బాగుపడుతుంది పరిశ్రమలు పెట్టాలంటే బ్రాండ్ అంబాసిడర్ ఒక బ్రాండ్ అభివృద్ధికి చంద్రబాబు నాయుడే అటు కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ప్రధానమంత్రి గారు ఆశీస్సులు ఇంకా తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ప్రజల కోసం వీళ్ళు రౌడీల సంక్షేమం కోసం రౌడీల బాగు కోసం రౌడీలకు సపోర్ట్ గా జరుగుతా ఉన్నారు ఆ రోజు పరదాన చాటర్ తిరిగి కాళేశ్వర కూర్చున్న వాళ్ళు ఈ సంవత్సరం రోజులకి ఈ రోజు ప్రజలు మతికొచ్చారా అని అడుగుతా ఉన్నాను మీకు ఐదు సంవత్సరాలు ప్రజలు మతికి రాలేదా ప్రజల కష్టాలు తెలియదా ప్రజల బాగోగులు చూసారా ఏ రోజైనా ఈరోజు పరిశ్రమలతో పాటు ఎక్కడైనా ఉన్నాయి మళ్ళీ ఈ రోజు పరిశ్రమలు వస్తా ఉంటే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కూడా దండిగా వస్తా ఉన్నాయి ఏ ఏసుకుంటాం తీసుకుంటాం అంటున్నాం మేము ఈ రోజు మద్యం దూరంలో ఎవరు నిందితులు మీరా మేమా వేల కోట్ల రూపాయలు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు కుంభకోణం ముఖ్యంగా మీ అనుచరులంతా ఉన్నారు కచ్చ సాధింపు చర్య అని అంటున్నారు ఎవరు కచ్చ సాధింపు చర్య గెలిచిన మొదటి సంవత్సరం కూల్చుగొట్టింది మీరు కాదా ఎక్కడెక్కడ ఉండేటువంటి మీరు కాదా ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రజా భవనాలను కూల్చింది ఎవరు మీరా మేమా ఎవరికి కచ్చ పొరితనము ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టదు ప్రజలు తప్పులు చేస్తే ప్రజల సంక్షేమం కోసం బాబు కోసమే చేస్తాము తప్ప ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా అందరూ సమానమైనటువంటి న్యాయం అందరికి ఒకటి ఈ రోజు చెబుతా ఉన్నారు వ్యవస్థలో సిద్ధుని అంత కూడా వ్యవస్థ ఒకటి చూస్తా ఉంది వ్యవస్థలకు తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఏమీ ఉండదు ఎవరు తప్పు చేసినా ఆ తప్పు చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి